ఈరోజు టాపిక్లో ఆ ఊరు పేరు కానీ వాళ్ళని కానీ చెప్పడం నాకు ఇష్టం లేదు. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయి, నైన్త్ క్లాస్ అబ్బాయి లవ్ చేసుకున్నారట. లవ్ చేసుకోవడమే కాకుండా ప్రేమించుకుని వాళ్ళు ఒక బిడ్డకి తండ్రి కూడా అయ్యాడు వాడు, నైన్త్ క్లాస్ వాడే. ఇంటర్ సెకండ్ ఇయర్ అమ్మాయికి కడుపు పెరుగుతోందని కూడా తల్లికి తెలియకుండా ఉండే అట్లా కవర్ చేసుకుందా? యూనిఫామ్ వేసుకెళ్ళాలి, లేకపోతే డ్రెస్సులు వేసుకున్న నైన్త్ మంత్ వచ్చిన తర్వాత కూడా ఆ లో లేకపోతే ఈ వామిటింగ్ లాగా అవటం, లేకపోతే నీరసంగా ఉండటం, ఇవన్నీ తల్లికి తెలియకుండా ఉంటాయా? కానీ అవన్నీ తెలియనివ్వకుండా ఆ అమ్మాయి కవర్ చేసుకుంటూ వచ్చిందంటే ఎంత పెద్ద విషయం అండి. భయం లేదు వాళ్ళిద్దరికీ. వాళ్ళు చాలాసార్లు శారీరకంగా కలిసిన తర్వాత వాడు నిన్ను లవ్ చేస్తున్నాను అని నైన్త్ క్లాస్ వాడు చెప్తే, వాడు బొడ్డోడు ఎంత ఉన్నాడు, ఆ అమ్మాయి ఎంత ఉంది. హాస్పిటల్కి తీసుకెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఈ వీళ్ళ మీద ఏం కేసులు పెట్టాలో వాళ్ళకి తెలియట్లేదు. ఇద్దరు మైనర్లే, ఎట్లా కేసు పెట్టాలి, ఏం చేయాలి? ఇప్పుడు అబ్బాయి అమ్మ అన్నారు, చచ్చా అసలు మావాడికి అమ్మాయికి సంబంధం లేదు, ఎవరితోనో తిరిగి మావాడి మీద పేరు చెప్తుంది అని చెప్పి వాళ్ళు మగపిల్లల వాళ్ళు తప్పించుకుంటున్నారు. అది పరిస్థితి. కేసులు పెట్టడానికి కూడా లేదు. ఇప్పుడు బేబీకి డెలివరీ హాస్పిటల్ నుంచి చక్కగా ఆటో ఎక్కి బేబీని చక్క ఒళ్ళో పడుకోబెట్టుకుని వెళ్తుంది. మరి ఏం చేద్దామని? చదువులు చట్టుబండ్లు ఏమీ లేకుండా నైన్త్ క్లాస్ వాడికి ఏంటి, ఇంటర్ సెకండ్ ఇయర్ అమ్మాయికి ఏంటి, గోళ్ళు ఏంటి? అది పరిస్థితి.